డాక్టర్ సాంబార్లు ఉన్నప్పుడు తప్ప మొత్తం ఇప్పుడు
క్లీన్ చేయమని
అరుణక్క రాగానే పని పెడుతుంది.
ఇప్పుడు అయితే దీనికి అసలు వేలు ఎక్కడ దొరుకుతలేవు. చేద్దామన్నా కూడా వేలు దొరకవు. వాళ్ళు ఎక్కడెక్కడ పని చేస్తాను అత్తారు.
మేము ఆగం చేస్తలేవు ఈసారి మమ్మల్ని.
ఇది స్పెషల్ దర్శనం వంద రూపాయల టికెట్. అదో
దేవస్థానం సిరిసిల్ల పట్టణం నందు తే ముప్ప తేదీ ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై తారీఖు నాడు శ్రీ స్వామివారి వైకుంఠ వైకుంఠ
ఏకాదశి.
ఏకాదశి రోజున ప్రత్యేక గతం కంటే ఈసారి అత్యంత వైభవంగా ఏర్పాటు చేయననేది, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వంద రూపాయల దర్శనము ఏడు ద్వారాలతో సప్త ద్వారాలతోటి అవి ప్రత్యేకంగా ఏర్పాటు చేయనది, ధర్మ దర్శనం కూడా సౌకర్యం ఏర్పాటు చేయననేది, ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయమని కావున స్వామివారి భక్తులు స్వామివారికి అత్యంత సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృప పాత్రలు కావాలని నేను కోరుకుంటున్నాను.
దాదాపు
సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది దాకా భక్తులు రావచ్చని మేము అనుకుంటున్నాం.
భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా సౌకర్యాలు అన్నీ.
అన్నీ ఏ క్యూ క్యూ లైన్స్లలో కానీ ఎలాంటి కానీ ఏ ఏ అవసరం కలగకుండా ఏర్పాటు చేసినాము. ప్రత్యేకత దర్శనం మాత్రం వంద రూపాయలు మాత్రం అతి విలాసవంతంగా సప్త ద్వారాలు దాటుకుంటూ ప్రత్యేకంగా ఏర్పాటు చేయనది.